ఉమ్మడి అభ్యర్థిగా మిత్రులు, మాజీ మంత్రివర్యులు, రాజకీయంగా ఎంతో అనుభవం కలిగినటువంటి వ్యక్తి, అడ్మినిస్ట్రేషన్ పరంగా కూడా బాగా తెలిసి గ్రాస్ రూట్ లెవెల్ నుంచి కూడా రాజకీయాలు తెలిసినటువంటి ఒక మంచి అభ్యర్థిని మనకి ఎన్నిక చేసి ఇచ్చినటువంటి పరిస్థితి. ఒక ప్రక్రియ పూర్తయింది, ఓటర్స్ని ఎన్రోల్మెంట్ చేసేటువంటి కార్యక్రమం. మరి ఆ కార్యక్రమంలో ఏదైతే ఒక రాక్షస పాలనని, అరాచక పాలనని పారద్రోలి ఒక మంచి ఉమ్మడి ప్రభుత్వాన్ని, ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించేటువంటి ప్రభుత్వాన్ని, మరి ఎంతో అనుభవం కలిగినటువంటి నాయకుని నాయకత్వంలో మరి chandrababunaidu గారికి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినటువంటి అనుభవం, అలాగే ఎంతో విజన్ ఉన్నటువంటి నాయకుడు. ఆ రోజున విజన్ ట్వంటీ ట్వంటీ అని విజన్తో పనిచేయబట్టే ఈ రోజున హైదరాబాద్ మహానగరం ప్రపంచంలోనే ఒక గొప్ప మహానగరంగా రూపుదిద్దుగా కోరుతా ఉన్నాం. అలాగే విభజన ఆంధ్రప్రదేశ్లో కూడా మరి మన ప్రాంతం మొత్తాన్ని ఐదు సంవత్సరాలు ఒక ప్రధాన కారణంతో మన ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా మరి నాశనం చేసినటువంటి పరిస్థితి. అమరావతి రాజధాని నిర్మాణం, పోలవరం, అలాగే నదుల అనుసంధానం, సంక్షేమ కార్యక్రమాలు కూడా భారతదేశంలోనే ఒక మంచి రాష్ట్రంగా రూపుదిద్దడానికి మరి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.